వెళ్ళు.
రాజు గారు, డాక్టర్ మన సందీప్ ఉన్నాడే.
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, నాగేశ్వరరావు గారికి, సుదీప్ చంద్ర గారికి, విష్ణురాజు గారికి, శ్రీవర్షిణి జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు చాలా ఆనందంగా ఉంది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కార్యక్రమం ఉచిత వైద్య శిబిరం ఆర్గనైజ్ చేస్తున్నారు. October second, fifteenth August, twenty six January సుమారు మూడు వందల పై పేషెంట్స్ ప్రతి ఏటా వస్తూనే ఉన్నారు. దాంట్లో ఒక యాభై మందికి మేము సెలెక్ట్ చేసి ఉచితంగా ఆపరేషన్ కూడా చేస్తున్నాం. ఇది ఒక మంచి కార్యక్రమం. నేను ఈ కార్య ఈ యొక్క ప్రోగ్రామ్ ఫర్దర్ గా కూడా వర్షాలు కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నా.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ రిపబ్లిక్ డే. అట్లానే వేదిక మీద ఉన్న ఈ యొక్క కొండవీటి హాస్పిటల్స్ డాక్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లానే వాళ్ళ పాప శ్రీవర్షిణి గారికి, అట్లానే పెద్దలు నాగేశ్వరరావు గారు, ఈ క్యాంపులో పాల్గొంటున్న డాక్టర్ వీళ్ళందరూ కూడా నాగేశ్వరరావు గారు, శ్రీవర్షిణి, జగన్మోహన్ రెడ్డి గారు, అట్లానే ఇప్పుడే మాట్లాడిన శేఖర్ రెడ్డి గారు, అట్లానే మా సందీప్ గారు, సుధీర్ చంద్ర గారు, అట్లానే రాజు గారికి, ఇక్కడ ఇచ్చేసిన హాస్పిటల్ సిబ్బందికి, ముఖ్యంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆనవాయితీగా వస్తుందో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జాతీయ దినోత్సవాలుగా మనం చెప్పుకుంటున్న ఆగస్టు పదిహేను, అక్టోబర్ రెండు, జనవరి ఇరవై ఆరు మూడు రోజులు కూడా ఉచితంగా క్యాంపులు నిర్వహించడం. ఈ క్యాంపులో ఉచితంగా చికిత్సలు కూడా, అంటే మందులు, ఆపరేషన్లు, టెస్టులు కావలసిన వాళ్ళకి ఆపరేషన్ చేసే కార్యక్రమం కూడా చేపట్టడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేట్ వైద్యాన్ని అందించడంలో సిద్ధహస్తుడు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చెవి, ముక్కు, గొంతు డాక్టర్లు కూడా ట్రైనింగ్ ఏర్పాటు చేశారు ఈ హాస్పిటల్లో. సో అలాంటి మంచి డాక్టర్ గారు ఎక్కడ కూడా నిర్లక్ష్యానికి తావు లేకుండా లేటెస్ట్ ఎక్విప్మెంట్ తో అనేక శస్త్రచికిత్స శస్త్రచికిత్సలు విజయవంతం చేసి, అంటే వేలల్లో కాదు లక్షల్లోనే జరిగి ఉంటాయి ఈ హాస్పిటల్ ఆపరేషన్. సో అలాంటి మంచి డాక్టర్ గారు మనకి మీ అందరికీ కూడా ఈ ఉచితంగా క్యాంపు పెట్టడం, ఈ క్యాంపులో మీ అందరికీ కూడా ఉచితంగా ఆపరేషన్ చేసే కార్యక్రమం, మందులు, చికిత్స అన్ని రకాలుగా ఈ క్యాంప్ అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. అట్లానే మీ అందరికీ ఒకటే, జాతీయ గణతంత్ర దినోత్సవం అంటే జనవరి ఇరవై ఆరో తారీఖు మన యొక్క రాజ్యాంగాన్ని ఆమోదించిన దినోత్సవం. ఈరోజు ఏదైతే మనకి స్వతంత్రం వచ్చిందో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలి, మన దేశంలో పౌరులకి ఎటువంటి హక్కులు కల్పించాలి, అట్లానే రాష్ట్రాలకు ఎటువంటి హక్కులు కల్పించాలి, ఇవన్నీ కూడా మన మన మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలి అని చెప్పి అప్పుడు మన ప్రధానమంత్రి గారు జవహర్లాల్ నెహ్రూ గారు, రాష్ట్రపతి గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరూ కలిసి తొమ్మిది మంది డ్రాఫ్టింగ్ కమిటీకి ఈ రాజ్యాంగాన్ని రచించాలని చెప్పి వాళ్ళందరూ కూడా అంబేద్కర్ గారి నేతృత్వంలో ఈ రాజ్యాంగాన్ని రచించాలని చెప్పి తొమ్మిది మంది డ్రాఫ్టింగ్ కమిటీకి ఇవ్వటం, వాళ్ళందరూ కూడా మరి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని మన పార్లమెంట్ లో ప్రవేశపెట్టడం, దాన్ని మన రాష్ట్రపతికి ఆమోదించే దినం నవంబర్ ఇరవై ఆరు, పార్లమెంట్ లో ప్రవేశపెట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఆమోదించే దినం జనవరి ఇరవై ఆరు. సో జనవరి ఇరవై ఆరున మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఖచ్చితంగా భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, అనేక భాషలు, మతాలు, కులాలు ఎన్ని వేరున్నా సరే ఒక దేశంగా ఈరోజు మనం అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తున్నాం అంటే మన భారతదేశం యొక్క గొప్పతనం. ఈరోజు పాకిస్తాన్ చూడండి, ఈరోజు ఏ విధంగా మనం మనతో పాటు స్వతంత్రం వచ్చినా ఈరోజు ఎన్నో ఘర్షణలతోటి, ఎన్నో వివాదాలతో ఈరోజు అతలాకుతలం అయిపోతుంది. కానీ భారతదేశంలో మనం అందరం కూడా ఎంతో డిసిప్లిన్ గా మన దేశాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లానే ఈ క్యాంపులో పాల్గొంటున్న మిగిలిన డాక్టర్లందరికీ, స్టాఫ్ కి, సిబ్బందికి కూడా, అట్లానే మందులు కూడా అంతా ఉచితంగా ఈ రోజు ఏర్పాటు చేస్తున్న రిప్రజెంటేటివ్స్ కి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ ఎక్కడ లేవుగా. అదేలేండి, కొంచెం ఇక్కడంతా కూడా నొప్పి వస్తుంది అన్నారు కదా, అందుకని చూసామని.
టీవీ దగ్గర ఉంది.
నమస్తే అండి, నేను డాక్టర్ జగన్మోహన్ రెడ్డి, కొండవీడు E.N.T హాస్పిటల్. ఈరోజు జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించాము. చెవి, ముక్కు, గొంతు సంబంధించిన వ్యాధులకు వచ్చిన పేషెంట్లు అందరికీ సుమారుగా మూడు వందల ఇరవై ఏడు మంది పేషెంట్లు వచ్చారు. మన మీడియా మిత్రులు సోషల్ మీడియాలో, వాట్సాప్ల్లో, యూట్యూబ్లో ఈ యొక్క మన హాస్పిటల్ యొక్క క్యాంపు సమాచారాన్ని అందరికీ చెప్పటం వల్ల ఇంతమంది పేషెంట్లు వచ్చారు. సో ఆ మీడియా మిత్రులందరికీ ముందే ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈ క్యాంపు నందు doctor Shekhar Reddy from Miryalaguda, doctor Nageswararao Vinukonda, doctor Sudheer Chandra from government hospital, doctor Srivarshini, doctor Krishnaraju పాల్గొన్నారు. అలానే యాంపిల్ ఫోన్ అవి మల్టీనేషనల్ కంపెనీ వారి ద్వారా చెవిటి పరీక్షలు చేయించాము. అలానే న్యూరో ఎక్విలిబ్రియం అదొక మల్టీనేషనల్ కంపెనీ. ఈ రెండు కూడా మన హాస్పిటల్తో ఎంఓయూలో ఉండి మన హాస్పిటల్లో సర్వీస్ ఇస్తున్నాయి. వాళ్ళ ద్వారా వినికిడి పరీక్షలు మరియు వర్టిగో టెస్టులు జ జరిపించాము. అదేవిధంగా మన నిన్న మనం కోరుకునే విధంగా గురక పేషెంట్లు అంటే O O S A, obstructive sleep apnea syndrome మరియు చిన్న చెవిటిగా మూగుగా ఉన్న చిన్నపిల్లలు వినికిడి పరీక్షల కోసం తక్కువ మంది వచ్చారు. సో మన హాస్పిటల్కి మాటలు రాని వినపడని పిల్లలకి కాక్లియర్ ఇంప్లాంట్ ఫెసిలిటీ చేసే ఎంపానల్మెంట్ అవకాశం ఉంది. ఈ అవకాశం అందరూ కోరుకోవాల్సింది, అందరూ ఉపయోగించాలని కోరుతున్నాము. ఇంత క్యాంపు ఘనంగా సక్సెస్ అవటానికి చాలా కంపెనీలు అంటే ఫార్మసీ కంపెనీలు వాళ్ళ మందులు కూడా ఇచ్చారు. వాళ్ళ మందులు వాళ్ళు సపోర్ట్ చేయబట్టే ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఫ్రీగా మందులు పేషెంట్లు ఇవ్వగలుగుతున్నాము. ఇదే విధంగా ఇది ఈ రకమైన క్యాంపులు భవిష్యత్తులో కూడా మన జాతీయ పర్వదినాలైన ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే, గాంధీ జయంతి ముందు ముందు జరు నిర్వహిస్తామని కోరుతున్నాము. Thank you, thank you very much.